ఇది కింద ఇంతవరకు పిల్లర్ ఈ పిల్లర్ తర్వాత ఇది బీమ్ బీమ్ ఓకేనా ఇది బీమ్ పోసిన తర్వాత ఇంక ఈ బీమ్ నిండా మట్టి పోయాలా రెండ్ ఆఫ్ ఫుట్ ఇది సెంటరింగ్ సెంటర్ పాయింట్ లొకేషన్ చేసుకోవాలి ఫస్ట్ సెంటర్ పాయింట్ దగ్గర కావాలి మనకు గవర్నమెంట్ ఐదు లక్షలు ఇల్లు అయిపోవాలంటే మోడల్ హౌస్ పెరుగుతుంది ఆ పిల్లర్ ఏజ్ నుంచి ఈ పిల్లర్ ఏజ్ కే లెక్క మార్కింగ్ లెవెల్ హలో అండి ఈ వీడియోలో కనిపిస్తున్న ఇందిరమ్మ ఇళ్ళ స్కీమ్ గురించి ఇక్కడ ఉన్నటువంటి ఎంపీడీఓ గారు హౌసింగ్ డిఈ గారు మరియు ఏఈ గారు అదేవిధంగా వివిధ గ్రామాల కార్యదర్శులను ఇందిరమ్మ ఇల్లు స్కీమ్కి సంబంధించి ల్యాండ్ ఎంత ఉండాలి కొలతలు ఏ విధంగా ఇవ్వాలి మార్కింగ్ ఏ విధంగా చేయాలి ఏ విధంగా కడితే ఐదు లక్షలు పడతాయని తదితర వివరాల్ని అడిగి తెలుసుకుందాం వీడియోలోకి వెళ్ళే ముందు దాత్రి లైఫ్ టెక్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఈ వీడియోను లైక్ చేయండి షేర్ చేయండి చూపిస్తాం దాన్ని బట్టి తర్వాత అక్కడ భవిష్యత్తులో ఒక్కోసారి పొడవు పెరగొచ్చు ఒక్కోసారి వెడల్పు పెరగొచ్చు

ఏ మేడం వస్తున్నావు సార్ పొడవు ఎంత సార్ అది మూడు వంశీ సార్ పొడవ ఎంత ఇరవై రెండు

ఇక్కడ చూసినట్టయితే నాలుగు వందల స్క్వేర్ ఫీట్ ఇల్లు కోసం ఇరవై రెండు పొడవు పద్దెనిమిది పాయింట్ మూడు ఇంచుల వెడల్పుతో మార్కింగ్ ఇవ్వడం జరిగింది ఇందిరామ ఇల్లు చూసుకున్నట్టయితే నాలుగు వందల స్క్వేర్ ఫీట్ల నుంచి ఆరు వందల స్క్వేర్ ఫీట్ల మధ్యలో కట్టాలి దీనికి సంబంధించి తొమ్మిది పిల్లర్లు వేయడం జరుగుతుంది లేదా పిల్లర్లు లేకుండా కూడా మోడల్ హౌస్ కట్టినట్టు కట్టుకోవచ్చు పొడవు వెడల్పు అనేది ఈ వీడియోలో చూపిస్తున్న కొలత ప్రకారం ఉండక్కర్లేదు ఎందుకనగా మీ స్థలం యొక్క ఆకృతిని బట్టి మీ యొక్క ఇష్టాన్ని బట్టి పొడవును పెంచుకోవచ్చు వెడల్పును తగ్గించుకోవచ్చు లేదా వెడల్పును పెంచుకోవచ్చు పొడవును తగ్గించుకోవచ్చు అది మీ ఇష్టం కాకపోతే మొత్తం ఏరియా అనేది నాలుగు వందల స్క్వేర్ ఫీట్ల నుంచి ఆరు వందల స్క్వేర్ ఫీట్ల మధ్యలోనే ఉండాలి అనగా పొడవు వెడల్పును మనం క్యాల్కులేట్ చేసినట్టయితే నాలుగు వందల స్క్వేర్ ఫీట్ల నుంచి ఆరు వందల స్క్వేర్ ఫీట్ల మధ్యలో ఏరియా అనేది ఉండాలి ఇది మాత్రం కంపల్సరీ రూల్

ఇక్కడ చూసినట్టయితే ఇది ఇరమ్మ ఇల్లుకు సంబంధించి నాలుగు వందల స్క్వేర్ ఫీట్లలో తొమ్మిది పిల్లలతో మోడల్ నమూనాకు సంబంధించిన మార్కింగ్ ఇలా ముగేసిన తర్వాత ఫోటో ఎలా కొట్టలో వంపే చేస్తాడు ఒకసారి వంశా ఫోటో ఎలా సార్ యాప్ ఓపెన్ చేసాను మనకు ఇందిరామైల్లో ప్రొసీడింగ్ వచ్చిన తర్వాత మనం ఏ స్థలంలో అయితే కట్టుకుందాం అనుకుంటున్నామో ఒకసారి ఫిక్స్ చేసుకొని తర్వాత మార్పులు లేకుండా అక్కడ మార్కింగ్ ఇచ్చుకోవాలి మార్కింగ్ ఇచ్చుకున్న తర్వాత కార్యదర్శి గారు ఒక యాప్లో ఆన్లైన్లో జియో కోఆర్డినెట్స్ని ఎంటర్ చేయడం జరుగుతుంది అయితే ఇందులో తీసుకోవాల్సిన జాగ్రత్తలను ఇక్కడ కార్యదర్శి గారు క్లియర్గా వివరిస్తున్నారు ఎందుకనంటే మనం ఆరు వందల స్క్వేర్ ఫీట్ల లోపు కట్టుకోవాలి కాబట్టి కొలత విషయంలో జాగ్రత్తగా లేకపోతే యాప్లో ఎక్కువగా చూపిస్తే మనకు పేమెంట్ విషయంలో ఇబ్బంది అవుతుంది సో అలా పేమెంట్

వీడియోలో చూస్తున్నట్టు నాలుగు మూలల్ని యాప్లో జియో కోఆర్డినేట్ చేయడం జరిగింది దీనిలో ఒక మ్యాప్ జనరేట్ అవ్వడం జరుగుతుంది అదేవిధంగా టోటల్ ఏరియా ఎంత అనేది యాప్లో మనకు చూపించడం జరుగుతుంది తర్వాత సేవ్ కొట్టిన తర్వాత మన కింద మ్యాప్ చూపిస్తుంది దాని కిందనే అప్రాక్సిమేట్ ఏరియా ఆఫ్ ది గ్రౌండింగ్ అని అడుస్తుంది ఇప్పుడు ఎంత ఉంది ఫోర్ నాట్ ఉంది ఇప్పుడు మనం ఫోర్ అనుకున్నాం ఫోర్ నాట్ వచ్చింది ఫోర్ నాట్ వచ్చింది తర్వాత కింద బ్యాంక్ డీటెయిల్స్ ఎంటర్ ఐఎఫ్ఎస్సి కోడ్ అని వస్తుంది ఖచ్చితంగా బ్యాంక్ డీటెయిల్స్ ఖచ్చితంగా ఒకటి రెండు సార్లు చెక్ చేసుకొని కొట్టండి మినిమం అందరూ దాదాపు ఎస్బీఐ కొట్టడానికి ట్రై చేయండి యూనియన్ బ్యాంక్ అయితే మాక్సిమం అవాయిడ్ చేయండి ఏ బ్యాంక్ సరే కానీ యూనియన్ బ్యాంక్ మాత్రం వద్దు అవాయి దానికి దీనికి సంబంధం లేదు ఆవాస్ నేషనల్ డే ఇది తర్వాత ఎంటర్ బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఎంటర్ ఐఎఫ్ఎస్సి కోడ్ తర్వాత క్యాప్చర్ బ్యాంక్ అకౌంట్ క్యాప్చర్ బ్యాంక్ పాస్బుక్ కొట్టిన తర్వాత వాళ్ళు పైన ఉంటుంది క్యాప్చర్ గ్రౌండింగ్ ఫోటో ఉంటుంది గ్రౌండింగ్ ఫోటో దగ్గర టోటల్ ముగ్గు ముగ్గు అంతా వచ్చినట్టు క్లియర్గా బెనిఫిషియరీ సెంటర్లో ఉంటాడు బెనిఫిషియరీ ఇంట్లో పెట్టుకొని ముగ్గు అంతా కనిపించాలి ముగ్గు అంతా కనిపించాడు కొట్టాలి అంతే ఇది పో ఇది మీరు ఎప్పుడైతే కొడతారో అప్పుడు తర్వాత ఇవన్నీ ఎంట్రీ చేసి సబ్మిట్ కొట్టేస్తే సక్సెస్ఫుల్ అనే వస్తుంది బేస్ మార్కింగ్ ఫోటో సక్సెస్ఫుల్ అనే వస్తుంది అది అట్లా అయితే ఒకటి అయిపోయినట్లు లెక్క కట్టాలి ఇంకో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆ బెనిఫిట్స్ మీకు ఊరు నలుగురు ఐదురు పది ఇరవై మంది ఉంటారు కాబట్టి ముగ్గు వస్తునే ముందే మీకు చెప్పామని చెప్పండి ఆ మేస్త్రికి అయ్యా గారికి క్లియర్ చెప్పండి నూట మీరు ఐదు వందల ఎనభైకి అంటే ఎక్కడ కూడా వాళ్ళు ఇచ్చిన మ్యాప్ ప్రకారం కదా పోసేది అయ్యా గారు మ్యాప్ ప్రకారం ఆ మేస్త్రీ కట్టేది కదా వాళ్ళు క్లియర్ చెప్పండి ఐదు వందల ఎనభై దాటద్దని చెప్పండి ఇంకుడు గుంత లాగినట్టు పై నుంచి పై వేస్తాం పై వాటర్ అంత వస్తుంది బాత్రూమ్ వాటర్ ఇటు పోతుంది అంటే అది ఇంకుడు గుంత ప్లస్ ఆర్వేషన్ ఫీచర్ అవుతుంది అంటే ఒకటి టాయిలెట్ ఉండాలి ఒకటి ఆర్వేషన్ ఫీచర్ ఉండాలి ఇంకా దీంట్లో ఏమైనా డౌట్ ఉంటే ఒకసారి అడగండి అయితే ెట్ ఆ కార్నర్ వస్తుంది అది వద్ద ఇలా రెండు రూమ్లు అయిపోతాయి కిచెన్ అవుతుంది టాయిలెట్ బయట ప్లేస్ ఉంటాయి వాళ్ళకి ఎంత ప్లేస్ అయినా ఉండనివ్వండి కానీ మన లెక్క ప్రకారమే కట్టాలి అంత మిత్రి కట్టిందంటే మనం ఒప్పుకోం అంతే రావు సార్ ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు వేరే మండల తరిగొప్పులో నరమండలో పైనాట్ వన్ ఉన్నాయి స్టార్టింగ్ లో పైనాట్ వన్ ఉన్నా కూడా పేమెంట్ అయిపోయినాయి పది మంది పేమెంట్ అయిపోయినాయి ఇప్పుడు ఇంకోటి బేస్మెంట్ ఎప్పుడు ఏదైనా కూడా పూర్తి స్టేప్ అయిన తర్వాత ఫోటో తీసుకోండి సగసగా సభ అయిన తర్వాత ఫోటోలోకి ఎప్పుడు వెళ్ళొద్దు బేస్మెంట్ అంటే పైకి కట్టి దానికి మొత్తం మట్టి నింపాలా మట్టి నింపాలే భీము పోయాలి అడ్డ భీములు పోసిన తర్వాత ఫోటో బేస్మెంట్

ఈ వీడియోలో మనం చూస్తున్నది ఇందిరామ ఇళ్ళు మోడల్ హౌస్ ప్రతి మండలంలో ఎంఆర్ఓ కార్యాలయంలో పరిసర ఆవరణలో ఒక మోడల్ హౌస్ నిర్మించడం జరుగుతుంది ఎందుకనగా దీని యొక్క నమూనా ద్వారా మండలంలో ప్రతి విలేజ్లో బెనిఫిషరీస్కి కి కొలతల పైన అవగాహన రావడానికి ఈ మోడల్ హౌస్ నిర్మించడం జరిగింది పిల్లర్ ఈ ఓకేనా ఇది భీమ్ పోసిన తర్వాత ఈ భీమి నిండా మట్టి పోయాలి మట్టి పోసిన తర్వాత మీరు ఫోటో తీయాలి అది ఫస్ట్ ఫోటో ఫస్ట్ ఫోటో అది తర్వాత రెండో ఫోటో ఇది కొట్టే ప్రతి ఒక్కటి పిల్లర్ పిల్లర్ ఉంది తర్వాత బీమ్ పోసాడు భీమ్ తర్వాత మట్టి పోసాడు ఇది పక్క గుర్తు పెట్టుకోండి గవర్నమెంట్ ఐదు లక్షలు ఇల్లైపోవాలంటే మోడల్ హౌస్ పిల్లలు కట్టుకుంటే పెరుగుతుంది మోడల్ పిల్లర్ పెడితే ఆటోమేటిక్ పెరుగుతుంది కట్టుకుని ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి పిల్లర్ టు పిల్లర్ అవుటర్ పిల్లర్ టు పిల్లర్ పొడవు వెడల్పు చేస్తే నాలుగు వందల నుంచి ఆరు వందల స్క్వేర్ ఫీట్ల మధ్యలో ఉండాలి అయితే ఈ ఔటర్ కొలత మాత్రం మొత్తం విస్తీర్ణం నాలుగు వందల నుంచి ఆరు వందల స్క్వేర్ ఫీట్ల లోపల ఉండాలి కానీ ఇంటర్నల్గా డివిజన్ మాత్రం మన ఇష్టప్రకారంగా సెట్ చేసుకోవచ్చు కాకపోతే మినిమంలో మినిమం ఒక బెడ్రూమ్ ఒక హాల్ ఒక కిచెన్ బాత్రూమ్ ఉండాలి బాత్రూమ్ కూడా ఈ కొలతలో అంటే ఈ నాలుగు వందల నుంచి ఆరు వందల స్క్వేర్ ఫీట్ల మధ్యలో ఉన్న పిల్లర్ టు పిల్లర్ మధ్యలో అటాచ్డ్ బాత్రూమ్ కట్టుకోవచ్చు లేకపోతే అవుటర్గా కూడా బాత్రూమ్ సపరేట్గా కూడా కట్టుకోవచ్చు కానీ బాత్రూమ్ అనేది మ్యాండేటరీ ఇందులోనే ఈ ఆరు వందల స్క్వేర్ ఫీట్లలోనే రెండు బెడ్రూమ్లు ఒక హాలు ఒక కిచెను ఒక టాయిలెట్ కూడా నిర్మించుకోవచ్చు కానీ మినిమంగా మినిమం మాత్రం ఒక బెడ్రూమ్ ఒక హాలు కిచెన్ మాత్రం కన్ఫామ్గా ఈ నాలుగు వందల నుంచి ఆరు వందల స్క్వేర్ ఫీట్ల నిర్మాణంలో కన్ఫామ్గా ఉండాలనేది గవర్నమెంట్ యొక్క ఉద్దేశం ఆ విధంగా కడితేనే వాళ్ళు నాలుగు ఫోటోలు తీసి ఫస్ట్ స్టేజ్ బేస్మెంట్ స్టేజ్లో లక్ష రూపాయలు రూఫ్ లెవెల్లో లక్ష రూపాయలు స్లాబ్ లెవెల్లో రెండు లక్షలు మరియు పూర్తిగా ఇల్లు కన్స్ట్రక్షన్ మొత్తం టాయిలెట్ ఇంకుడు గుంతలు అన్ని హార్వెస్టింగ్ సిస్టమ్ అంతా అయిపోయిన తర్వాత ఇంకొక లక్ష పూర్తిగా ఐదు లక్షల పేమెంట్ అనేది చేయడం జరుగుతుంది మహేష్ సార్ కొంచెం జరుగుతారా ఇది

పోసి దాని మీద మట్టి పోసిన తర్వాత ఒక మొదటి పేమెంట్ గా లక్ష రూపాయలు పడుతుంది ఈ లక్ష రూపాయలు అనేది ఒకసారి పడిన తర్వాత ఆ అకౌంట్ ఇంకా పర్మినెంట్ గా ఉంటాది అకౌంట్ ఎట్టి పరిస్థితుల్లో ఎస్బీఐ తీసుకుంటే ఇంకా మంచిదని మేము చెబుతున్నాం తర్వాత రెండోది రెంటల్ లెవెల్ రెంటల్ లెవెల్ గానీ చేసిన తర్వాత దీనికి లక్ష రూపాయలు అనేది వస్తుంది లెంటల్ లెవెల్ రూప్ లెవెల్ పైకి రూప్ కి పోయిన తర్వాత టూ ల్యాక్స్ వన్ ల్యాక్ వస్తుంది రూప్ లెవెల్ అంటే పై దాకా పోయిన తర్వాత తర్వాత స్లాబ్ వేసిన తర్వాత టూ ల్యాక్స్ వస్తుంది ఇంకా స్లాబ్ కంప్లీట్ అయిన తర్వాత దీనికి టాయిలెట్ కట్టాలి రైన్ వాటర్ హార్వెస్టింగ్ స్ట్రక్చర్ కట్టాలి తర్వాత కలర్స్ వేయాలి తర్వాత ఇందిరమ్మ లోగో పెట్టాలి ఈ నాలుగు అయిపోయిన తర్వాత పూర్తిగా ఇల్లు అయిపోయిందన్న తర్వాత ఒక లక్షలు మొత్తం ఐదు లక్షలు బెనిఫిషరీ అకౌంట్ లో పడుతుంది ఇది ఈ యొక్క ఇందిరమ్మ యొక్క పథకం యొక్క పూర్తి డిపెంట్ సార్ ఎస్టీ వాళ్ళకు ఆరు లక్షలు అన్నారు అన్నారు కానీ గవర్నమెంట్ ఎస్టీకి ఆరు లక్షలు అంది దాని నడుస్తా ఉంది గవర్నమెంట్ లో అది త్వరలో గానీ అయితే వాళ్ళకి ఒక లక్ష పెరిగే ఛాన్స్ ఉంటాది లేకపోతే ఇప్పుడైతే ఐదు లక్షల వరకు అందరికి ఐదు లక్షలే ఉంది సార్ థ్యాంక్ యూ సార్